శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణ పోలీసులు గంజాయి అక్రమ రవాణా అడ్డుకొని ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద పన్నెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు Kasibugga D S P Nageswara Reddy Ichchapuram circle police కార్యాలయంలో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. పట్టణంలో రైల్వే లెవెల్ క్రాసింగ్ వద్ద అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఒడిశా గంజాం జిల్లాకు చెందిన ముగ్గురు వ్యక్తులను పట్టణ ఎస్ఐ వి సూర్యనారాయణ విచారించారు. వారి వద్ద పన్నెండు కేజీల ఏడు వందల నలభై గ్రాముల గంజాయిని కనుగొన్నారు. దాంతో ముగ్గురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నాలుగు సెల్ ఫోన్స్, ఒక కారు స్వాధీనం చేసుకున్నారు.
ముగ్గురు అనుమానితులు సమీర్ బిష్నోయ్, జితేంద్ర ప్రధాన్, చందన్ సుబుద్ధి, వీళ్ళు ముగ్గురు కూడా ఒరిస్సా స్టేటు. వీళ్ళను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని వాళ్ళ బ్యాగులు చెక్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మనము twelve point seven K G ganja seize చేయడమైంది. మెయిన్గా మనకు గమనిస్తే మనకు ఇటీవల కాలంలో వరుసగా మనం పట్టుకోవడం జరుగుతుంది. పబ్లిక్లో నేను అప్పీల్ చేసేది ఏంటంటే, ఎవరైనా కొత్త వ్యక్తులు, ముఖ్యంగా తమిళ్, మీ ద్వారా అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, ఈ తమిళ్ మాట్లాడే వాళ్ళు కానీ, మలయాళము, కన్నడ, ఈ అదర్ దాన్ లోకల్స్ అనుమానితంగా ఉంటే ఇమ్మీడియట్గా పోలీస్కి ఇంటిమేషన్ చేయమని చెప్పి అప్పీల్ చేస్తున్నాము. ఎందు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదన్నా ఇల్లు గిల్లు తీసుకొని ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు వీళ్ళ మనం వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే మనకు కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. కాబట్టి టౌన్లో వాళ్ళు ఎవరైనా వాళ్ళు ఇల్లు ఇచ్చేటప్పుడు ఎవరికన్నా బాడుగకు వాళ్ళు ఎవరు ఏంది అనేది తెలుసుకోకుండా వాళ్ళ ఆధారం ఇట్లాంటివి తీసుకోకుండా ఇవ్వవద్దని చెప్పి కూడా నేను అప్పీల్ చేస్తున్నాను మీ ద్వారా. సో ఈ దీన్ని ఇది ఒక ఊరికి కాదు, ఇది చాలా పెద్ద జాడ్యము. దీనికి మత్తుకు అడిక్ట్ అయితే ఏమవుతుంది అనేది ఇంక నేను చెప్పాల్సిన పని లేదు. సో ఇది అందరిది మనందరి బాధ్యతగా భావించి పోలీసుకు సహకరించాలని చెప్పి అప్పీల్ చేస్తున్నాను.